దేవునికి స్తోత్రం కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మనము యుగాంత దినాల గురించి, యుగాంత దినాలలో సంఘ విశ్వాసులు ఏ విధంగా జీవించాలో, నడుచుకోవాలనో, మనమందరము కూడా క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడాలి అనేటువంటి కొన్ని మాటల చేత హెచ్చరించబడుతూ ఉన్నాం. ఈ దినము కూడా ఎత్తబడిన విశ్వాసులకు క్రీస్తు న్యాయపీఠం ఎదుట తీర్పు జరుగుతుంది. మనము నేర్చుకొనబోతున్నాం. జాగ్రత్తగా ఈ మాటలు మీరు గ్రహించాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయము పన్నెండవ వచనము చదువుదాం. పద్నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం, పదకొండు పన్నెండు కలిసి ఉన్నాయి. నా తోడు ప్రతి మోకాలును నా ఎదుట వంగును, ప్రతి నాలుకయు దేవుని స్తుతించును అని ప్రభువు చెప్పుచున్నాడు అని రాయబడి ఉన్నది గనుక మనలో ప్రతి వాడును తన్ను గురించి దేవునికి లెక్క ఒప్పజెప్పవలెను. ప్రార్థన చేసుకుందాము. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ దినము ఈ సమయంలో నీ మందిరములో ఉండే కృపను మాకు ఇచ్చినందుకై స్తోత్రాలు. కూడి వచ్చిన వారిని దీవించండి, ఆశీర్వదించండి. చదువుబడిన లేఖన భాగం దీవించుతండి, ఆశీర్వదించండి. మీరే మాతో మాట్లాడండి. మా జీవితాలు సరిచేసి సరిదిద్దుమని, మీ రాకడకు సిద్ధపాటు చేయమని రక్షకుడు మా విమోచకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి అడిగి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు సోదరి సోదరులారా, మనము గత దినమున యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు ధ్యానము చేసుకున్నాం.
ఈ దినము కూడా మరి ఈ రోమా పత్రిక పద్నాలుగో అధ్యాయము పన్నెండవ వచనము మనం చదువుకొని ఉన్నాం. ఇందులో వ్రాయబడిన మాట ఏమిటంటే, మనలో ప్రతివాడు తన్ను గురించి దేవునికి లెక్క అప్పగించాలా. మనలో ప్రతివాడు తన్ను గురించి దేవునికి లెక్క అప్పగించాలని బైబిల్ మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. లెక్క అప్పగించాలనా? అప్పగించాలని పౌలు చెప్పాడు. ప్రతి విశ్వాసి కూడా, ప్రతి దేవుని దాసుడు కూడా, మనమందరము మనలో ప్రతివాడు మనలో ప్రతివాడు లెక్క అప్పగించవలెను అనే మాట బైబిల్ మనకు చెప్తుంది. కాబట్టి ఇది వాస్తవము, ఇది ఖచ్చితంగా జరుగుతుంది అనేది గుర్తు చేసుకోవాలి. ప్రతి విశ్వాసి దేవుని పరిచారకుడు. ప్రతి విశ్వాసి దేవుని పరిచారకుడు. దేవునికి మాత్రమే అతడు జవాబు చెప్పుకోవాల్సి వస్తుంది. ఈ మాట అర్థం చేసుకోవాలా. దేవునికి మాత్రమే అతడు జవాబు చెప్పుకోవాల్సి వస్తుంది. దేవునికి జవాబు చెప్పాలా. దేవుడు అడుగుతాడు, దేవుడు అడుగుతాడు, అప్పుడు మనం జవాబు చెప్పుకోవాలా. నీ జవాబు నువ్వే చెప్పుకోవాలా, నా జవాబు నేనే చెప్పుకోవాలా. ఇది మనం గుర్తుంచుకోవాలా. అదేవిధంగా ప్రతి విశ్వాసి కూడా ప్రభువుకు చెందినవాడు. ప్రతి విశ్వాసి కూడా ప్రభువుకు చెందినవాడు. మనము ప్రభువుకు చెందిన వాళ్ళం, ప్రభు మనకు చెందినవాడు అనేది దేవుని వాక్యం చెబుతుంది. చూడండి, రోమపత్రిక పద్నాలుగు అధ్యాయంలోనే రాయబడింది కదా. ఏడు ఎనిమిది చదువుతారా? ఏడు ఎనిమిది వచనాల్లో ఏడు ఎనిమిది వచనాల్లో రాయబడిన మాట చూడండి. మనలో ఎవడును మనలో ఎవడును తన కోసమే బ్రతుకడు, ఎవడును తన కోసమే చనిపోడు.
ఎవడును తన మనము బ్రతికినను
మనము బ్రతికినను ప్రభు కోసమే బ్రతుకుచున్నాము, చనిపోయినను ప్రభు కోసమే చనిపోచున్నాం.
ప్రభువు కోసం చనిపోయినను ప్రభువు కోసం. కాబట్టి మనము బ్రతికినను
కాబట్టి మనము బతికినను చనిపోయినను ప్రభువారమై ఉన్నాము.
ప్రభువు వారమై.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్.
దేవుని బిడలారా, సహోదరి సహోదరులారా, దేవుని వాక్యము చెప్తున్న మాట, పౌలు రాసిన మాట మనం చదువుకున్నాం. మనలో ఎవడును తన కోసమే బతుకడు, ఎవడును తన కోసమే చనిపోడు. మనం ఎవరి వారము? మనము దేవుని వారము. అవునా? మనము దేవుని వారం, మనం ప్రభు వారం. కాబట్టి మనము బతికినను ప్రభు కోసమే బతుకుచున్నాం, చనిపోయినను ప్రభు కోసమే చనిపోతున్నాం. కాబట్టి మనము బతికినను చనిపోయినను ప్రభువారమై ఉన్నాము అనేది గుర్తుంచుకోవాలి. ఎలా మనం ప్రభువారమై ఉన్నాం, ఏమిటి ఈ మాటకు అర్థము అని కొంత మనము అవగాహన తెచ్చుకుంటే కనుక ఇలా దేవుని వాక్యం చెబుతూ ఉంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పౌలు చెప్పాడు, ఆరవ అధ్యాయము పంతొమ్మిది వచనాల్లో. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పంతొమ్మిది వచనాల్లో, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుని మహిమ దేవుని మహిమపరచుడి అనే మాట ఉంది. కాబట్టి బ్రతికినను ప్రభు కోసమే బ్రతుకుతున్నాం, చనిపోయినను ప్రభు కోసమే చనిపోతున్నాం. ఎందుకంటే మనం ప్రభువారం, మనం ప్రభువారం. ఎలా ప్రభువారము అంటే ఇక్కడ మనం చదువుకున్నాం, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడింది. ఈ దేహము దేవుని వలన మనకు అనుగ్రహించబడింది. మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా అన్నాడు. మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయం. మీరు మీ సొత్తు కారు, మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టుకొనబడిన వారు గనుక ఈ దేహముతో దేవుణ్ణి మహిమపరచండి అన్నాడు. మీ దేహం పరిశుద్ధాత్మకు ఆలయం అని అన్నాడు. క్రైస్తవునిగా మీ దేహం పరిశుద్ధాత్మకు వ్యక్తిగత నివాస స్థలం. నీవు ఆయనకు చెందిన వాడవని, నీవు ఆయనకు చెందిన వాడవని దానికి ముద్రగా దేవుడు పరిశుద్ధాత్మను అనుగ్రహించాడని అనుగ్రహించాడని రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము పదకొండవ వచనములో ఉంది.
ఆయన నీలో నివసిస్తున్నాడు. ఆయన నీలో నివసిస్తున్నాడు. ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు నీలో నివసిస్తున్నాడు. నీవు ఆలయం కాబట్టి ఆయన నీలో నివసిస్తూ ఉన్నాడు. గనుక నీవు దేవునికి చెందిన వాడవు. నీవు నేను దేవునికి చెందిన వారం, మనము ఆయన సొత్తు అనేది దేవుని వాక్యం చెబుతూ ఉంది. నీ దేహాన్ని నీ దేహాన్ని అపవిత్ర ఆలోచనలు, కోరికలు, కార్యాల ద్వారా, పుస్తకాల ద్వారా, లేక పత్రికల ద్వారా, సినిమాల ద్వారా కలిగే ఎలాంటి అపవిత్రత దుష్టత్వములో మలినము చేయకూడదు అన్నాడనమాట. ఈ దేహాన్ని, ఈ ఆలయాన్ని పుస్తకాల ద్వారా కానీ, సినిమాల ద్వారా కానీ, ఏ ఇతర కార్యాల వల్ల ఈ దేహమును కలుషితము చేయకూడదు, కలుషితము చేయకూడదు, దాన్ని పరిశుద్ధంగా ఉంచుకోండి అని ప్రభు వాక్యం చెబుతుంది. ఎందుకంటే నీ దేహము ద్వారా దేవునికి మహిమ, సంతోషము కలిగి కలిగి మనము జీవించాలి. నీ దేహం వల్ల దేవునికి మహిమ కలగాల, దేవునికి సంతోషం కలగాల. అది ఆయన కోరుకుంటూ ఉన్నాడు అన్నది దేవుని వాక్యంలో మనకు గుర్తు చేస్తూ ఉంది. ప్రభునందు సోదరి సోదరులారా, ఈ దేహాన్ని దేవుడు మనకిచ్చాడు కాబట్టి ఈ దేహాన్ని మనము కాపాడుకునే బాధ్యత మనకున్నదని గ్రహించువారమై ఉండాలి. కాబట్టి ఈ లోకములో తనకున్న వెలుగును బట్టి ప్రతి వ్యక్తి నడుచుకోవాలి. ప్రతి వ్యక్తి పరలోకములో న్యాయమూర్తి ఎదుట నిలబడవలసి ఉంటుంది. ప్రతి వ్యక్తి కూడా దేవుని న్యాయపీఠం ఎదుట, న్యాయవంతుడైనటువంటి క్రీస్తు ఎదుట నిలవాల్సి ఉంటుంది, నిలబడాల్సి ఉంటుంది అని దేవుని వాక్యము చెబుతున్న మాట. చూద్దాం, చూడండి, రండి. రోమపత్రిక పద్నాలుగో అధ్యాయము పదవచనం చదువుకుందాం. రోమపత్రిక పద్నాలుగో అధ్యాయము పదవచనము చదువుదాము. పదవచనములో, అయితే నీవు నీ సహోదరునికి తీర్పు తీర్చనేలా, నీ సహోదరుని నిరాకరింపనేలా, మనమందరము దేవుని న్యాయపీఠం ఎదుట నిలుతుము.
నీవు నీ సహోదరుని నీ సహోదరుని నిరాకరింపనేలా మనమందరము దేవుని
వాక్యం చెబుతున్న మాట, బైబిల్ రాయబడిన మాట ఏమిటంటే, నీవు నీ సహోదరునికి తీర్పు తీర్చనేలా. అవునా? నీ సహోదరునికి ఎందుకు తీర్పు తీర్చావు? తీర్పు తీర్చే అధికారం ఎవరికి లేదు. నీ మీ నీకు తీర్పు తీర్చే అధికారం నాకు లేదు, నాకు తీర్పు తీర్చే అధికారం నీకు లేదు.
తండ్రికే లేనప్పుడు తండ్రికే లేనప్పుడు మానవులమైన మనకుందా తీర్పు తీర్చే అధికారం? అది కుమారునికి ఇచ్చినాడు యేసుక్రీస్తు ప్రభుకి ఇచ్చినాడు దేవుడు, సర్వాధికారం ఇచ్చినాడు. జాగ్రత్తగా మనం ఉండాలా. ఇక్కడ రాయబడిన మాట ఏమిటి? నీ సహోదరుణ్ణి నిరాకరింపనేలా. మనమందరము దేవుని న్యాయపీఠం ఎదుట నిలుతుము. మనమందరము కూడక దేవుని న్యాయపీఠం ఎదుట నిలుస్తాం, నిలుస్తాం, నిలవాల్సిందే. అవునా? నిలవాల్సిందే. నిలుతుము అనే మాట బైబిల్ మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. నా తోడు ప్రతి మోకాలు నా ఎదుట వంగును, ప్రతి నాలుకయు దేవుని స్తుతించును అని ప్రభు చెప్తున్నాడు. కాబట్టి మనలో ప్రతి వాడు తన్ను గురించి దేవునికి లెక్క అప్పగించాల, లెక్క అప్పగించాల. లెక్క అడుగుతాడు, అడుగుతాడమ్మా, అడుగుతాడమ్మా, లెక్క అడుగుతాడు. నువ్వేం చేసినావో, నువ్వేం చేస్తున్నావో, ఏం చేయబోతున్నావో ఎవరు చూడలేదులే, దేవుడు చూడలేదులే కదా. లెక్క ఖచ్చితంగా అడుగుతాడు. అప్పుడు మనము లెక్క దేవునికి అప్పగించు వారమై ఉన్నాము. రండి, కొరింథీ కొరింథీ రెండో పత్రిక, కొరింథీలకు రాసిన రెండో పత్రిక ఐదవ అధ్యాయము పదవచనం కూడా చూద్దాం. ఐదవ అధ్యాయము పదవచనములో దేవుని వాక్యం చెప్తున్న మాట చూస్తారా? ఎందుకనగా
తాను జరిగించిన క్రియలు
తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతి వాడును పొందునట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలయును.
అవి మంచివైన చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి వాడును పొందిన మనమందరం ప్రత్యక్షము కావాలి.
దేవుని వాక్యము మనం గుర్తు చేస్తూ ఉంది. మనమందరము కూడా చెప్తున్న నేనైతేనేమి, వింటున్న మీరైతేనేమి, మనమందరము కూడా క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం కావాలి. ఎందుకోసం ప్రత్యక్షం కావాలా? తాను జరిగించిన క్రియల చొప్పున, క్రియల చొప్పున అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే ఈ దేహముతో జరిగించిన వాటి ఫలం ప్రతివాడు పొందాల్సిందే. ఈ దేహముతో నువ్వేం జరిగిస్తున్నావో, ఈ దేహము నీది కాదు, ఈ దేహము దేవుడిచ్చాడు. ఈ దేహముతో ఏం జరిగిస్తున్నావో నువ్వు, వాటి ఫలము మనలో ప్రతివాడు కూడా పొందాల, ప్రతివాడు కూడా పొందాలని వాక్యం చెబుతుంది. క్రీస్తు న్యాయపీఠం ఎదుట తీర్పు దినాన క్రీస్తు న్యాయపీఠం ఎదుట మనమందరము కూడాల్సిందే.
మనం ప్రత్యక్షం కావాల్సిందే అనేది మనకు దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఒక మాట చూస్తారా? బైబిల్లో మనం చూస్తే కనుక ప్రకటన గ్రంథంలో ఇలా రాయబడింది చూడండి. నేను మళ్ళీ ఇక్కడికి వస్తాను తర్వాత చూద్దాం. ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వచనం. ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వచనం కూడా చూడాలి.
ఇదిగో త్వరగా వచ్చుచున్నాను,
ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది అని ప్రభు చెప్తున్నాడు.
వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికి నేను సిద్ధపరిచిన నా యొద్ద ఉన్నది.
మంచికి చెడుకు మధ్య తేడా ఈ వచనంలో కనిపిస్తుంది. కాబట్టి నేను త్వరగా వచ్చుచున్నాను అన్నాడు. నేను త్వరగా వచ్చుచున్నాను అంటే ఈ లోకములో ఎలా జీవిస్తున్నామో మనము అనేది అర్థమవుతుంది. కాబట్టి నేను కొన్ని వచనాలు చూపిస్తాను రండి. పదవచనము పదకొండవ వచనం కూడా చదువుకుందాం. పది పదకొండులో రాయబడిన మాట, మరియు అతడు నాతో ఇలాగ చెప్పు చెప్పును, ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములకు ముద్ర వేయవలదు, కాలము సమీపమై ఉన్నది. అన్యాయము చేయవాడు ఇంకను అన్యాయమే చేయనిమ్ము, అపవిత్రుడైన వాడు ఇంకను అపవిత్రునిగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకను నీతిమంతుడుగానే ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధునిగానే ఉండనిమ్ము. అర్థమవుతుంది కదా? దేవుని వాక్యం చెప్తున్నమాట. అన్యాయం చేయవాడు ఇంకను అన్యాయం చేయని చేయని, అపవిత్రుడైన వాడు ఇంకను అపవిత్రుడైన ఉండని, నీతిమంతుడు ఇంకా నీతిమంతుడుగానే ఉండని, పరిశుద్ధుడు ఇంకా పరిశుద్ధునిగానే ఉండని. నేను త్వరగా వచ్చుచున్నాను, నేను త్వరగా వచ్చుచున్నాను. వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికిచ్చుటకు నా నేను సిద్ధపరిచిన జీతం నా యొద్ద ఉంది అని దేవుని వాక్యం చెబుతుంది. వారి వారి క్రియల చొప్పున అనే మాట ఉంది. వారి వారి క్రియల చొప్పున దేవుడు నీకు నాకు ప్రతిఫలము ఇస్తాడు. ఆయన ప్రతిఫలమిచ్చేవాడు, ప్రతిఫలమిచ్చేవాడు. దీని గురించి మనం ఆలోచన చేయగా కొరింథీ మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదహైదు వచనంలో, కొరింథీ మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదహైదవ వచనాన్ని మనము చూడగా,
ఒకటి
ఒకని పని కాల్చివేయబడిన యెడల వానికి నష్టము కలుగును, అతడు తన మట్టుకు రక్షింపబడును గాని అగ్నిలో నుండి తప్పించుకున్నట్లు రక్షింపబడును అన్నాడు. ఒకని పని కాల్చివేయబడిన ఎడల అనే మాట ఉంది. నువ్వు చేసే పని కాల్చివేయబడిన ఎడల వానికి నష్టము కలుగును. నువ్వు చేసే పని అది గట్టి పనే, లూజు పనే, అది కర్ర పనే, గడ్డి పనే, అది వెలగల రాళ్ళ పనే, బంగారు పనే. దేవుని వాక్యం చెబుతోంది, ఒకని పని కాల్చివేయబడిన వానికి నష్టము కలుగును. నష్టము కలుగుతుంది. నష్టము కలిగే పని చేయకూడదు. నష్టాన్ని కలిగించే పని చేయకూడదు. నష్టం కలిగే పని చేయకూడదు. చేస్తే గట్టి పని చేయాల. అది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. అందుకోసమే దేవుని గ్రంథమైన బైబిల్ చెప్తున్న మాట రాయబడింది, అతడు తన మట్టుకు రక్షింపబడును గాని అగ్నిలో నుండి తప్పించుకున్నట్లు రక్షింపబడును. కేవలము రక్షణ మాత్రమే పొందగలడు అనే అర్థాన్ని సూచించడానికి బహుగా మరి బహుశా అగ్ని అనే పదం వాడాడు దేవుడు. దేవుడు సంఘములో ఉన్న ప్రతి వ్యక్తికి, మరి ముఖ్యంగా ఈ సందర్భములో ప్రతి ప్రచారకుని ప్రవర్తన ప్రభావితం చేయగల శక్తిని, వారి బోధను తప్పక ఆయన పరిశీలిస్తాడు. ఆయన పరిశీలిస్తాడు, వెలగడతాడు, వెలకడతాడు. అతని పని అయోగ్యమైనదా? తీర్పు పొందితే తీర్పు పొందితే తన బహుమానాన్ని అతడు పోగొట్టుకుంటాడు అనే మాట ఉంది. కానీ తన మట్టుకు తాను తప్పించుకుంటాడు. ఈ వచన భాగం మరణ మరణాంతరము పాపరహిత సిద్ధాంతాన్ని బోధించడం లేదని గ్రహించాలి మనం. ఎందుకంటే ప్రతివాని క్రియ క్రియ ప్రతివాని క్రియల తీర్పును గురించి దేవుని వాక్యం చెబుతుంది. ప్రతివాని క్రియల తీర్పు గురించి దేవుని వాక్యం చెబుతూ ఉంది.
కాలిపోయే పని చేయకుండా మనము చేసే పని పరిచర్య ఎలా ఉందో కొంత అవగాహన తెచ్చుకోవాలని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తాం. అందును బట్టి జాగ్రత్తగా ఈ విషయాలు మనము అర్థం చేసుకోవాలి. చివరికి ఒక మాట చూడండి, తిమోతికి రాస్తూ పౌలు ఇలా అన్నాడు. తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగు ఎనిమిదిలో, తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనము మనము చూడగా, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది, ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారి కందరికి అనుగ్రహించును అన్న మాట ఉంది. పౌలు అన్నాడు కదా, నేను మంచి పోరాటం పోరాడు తిని, నా పరువు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని అన్నాడు ఏడవ వచనములో. మంచి పోరాటం పోరాడి తిని, నా పరువు కడముట్టించి తిని, విశ్వాసాన్ని కాపాడుకుంటుని కనుక కాపాడుకుంటుని కనుక ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడింది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారికి అందరికీ అనుగ్రహిస్తాడు. మంచి పోరాటం పోరాడాలా, పరువు కడముట్టించాలా, విశ్వాసాన్ని కాపాడుకోవాలా. అప్పుడు క్రీస్తు న్యాయపీఠం ఎదుట మనకు మంచి బహుమానము దొరుకుతూ ఉంది. దేవుడు మన కోసమై బహుమానాలు సిద్ధపరిచినాడు. వాని వాని పనిని బట్టి జీతం నా కాడు అని చెప్పాడు కదా. కాబట్టి ఆ జీతం మనం పొందాలంటే ఈ భూమి మీద జాగ్రత్తగా బతకాలి. క్రీస్తు న్యాయపీఠం ఎదుట మనం అందరం నిలుతుము అనే మాట బైబిల్ మనకు తెలియచేస్తుంది. కాబట్టి మనం గుర్తుంచుకోవాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. అందుని బట్టి సహోదరి సహోదరులారా, ఇతరుల మరి ఇతరులెవరికి విశ్వాసుల విశ్వాసుల జీవితాలను అదుపు చేసే అధికారము, విమర్శించే హక్కు ఎవరికి లేదు. విమర్శించే హక్కు ఎవరికి లేదు. అధికారము చెలాయించే అధికారం ఎవరికి లేదు. అది కేవలము యేసుక్రీస్తుకు మాత్రమే ఇవ్వబడింది. కాబట్టి మనమందరము కూడా న్యాయపీఠం ఎదుట నిలిచినప్పుడు ప్రతి వాన్ని పరిశీలన చేస్తాడు, ప్రతి వానికి లెక్క అడుగుతాడు. అప్పుడు మనం చెప్పాలా, ఎలా బతికినాం, ఎలా జీవించినాం, ఎలా ప్రవర్తించినాం, ఎలా నడుచుకున్నాం, ఎలా మాట్లాడినాం, ఎలా సంభాషించినాం, ఎలా స్వీకరించినాం, ఇవన్నీ కూడా దేవుని రాజ్యములో రాశాడు దేవుడు, ఇనుపగండముతో రాశాడన్న మాట రాయబడింది. కాబట్టి జాగ్రత్తగా మనము జీవించు వారుగా ఉండాలని దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి మన విశ్వాసం మనం కాపాడుకుంటున్నాం. మనలో ప్రతి వారు తన గురించి దేవుని లెక్క చెప్పవలసి ఉంది. కాబట్టి ఆ లెక్క అడిగినప్పుడు సమాధానము ఇచ్చేవారుగా, ధైర్యంగా ఉండేవారుగా ఉండాలని వాక్యం రాయబడింది. ఆ ప్రకారంగా జీవించుటకు దేవుడు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు నాయన కృతజ్ఞతలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. చెప్పబడిన వాక్యం దీవించి ఆశీర్వదించండి. మా హృదయాల్లో భద్రపరిచి స్థిరపరచండి, కాపాడుతండి, జ్ఞాపకం చేసుకోండి. మేమందరం కూడా క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలవాలని, దేవా మేము చేసిన ప్రతి పనికి అక్కడ లెక్క అప్పచెప్పాలని మాట రాయబడింది కాబట్టి దేవా మరి పౌలు వలె మంచి పోరాటం పోరాడి తిని, నా పరువు కటముట్టించి తిని, విశ్వాసం కాపాడుకొంటిని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటముంచబడిందని పౌలు చెప్పినట్టుగా మేము జీవించుట కృప దయచేసి కాపాడి కరుణించి కనికరించుమని మీకు అప్పగించుకుంటూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో స్తోత్రం చెల్లించి ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.